హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నాను. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకి ఇది వచ్చేసి కా మనకి ఇది వచ్చేసి కార్ పార్కింగ్. కార్ అయితే స్విఫ్ట్ కారు, మనకు బెలినో కార్ అయితే ఈజీగా పడుతుంది. ఇది కార్ పార్కింగ్లో మనకు ఫాల్ సీలింగ్ మొత్తం హౌస్ మొత్తం రెడీ అయిపోయింది, కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, మనకు స్టెప్స్కి ఇక్కడ రీలింగ్ వస్తుంది. ఇక్కడ మనకు వాషింగ్ మిషన్ పాయింట్ అవుట్ వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది హౌస్ వచ్చేసి మాత్రం. అంత కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి మనకు బోరు, మనకి ఇది వచ్చేసి సంపు. మెయిన్ డోర్ వచ్చేసి ఫుల్ టేక్ ఉంటుంది. ఇది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ డీటెయిల్స్ వీడియోలోనే ఉంటాయి. ఓనర్ వచ్చేసి మనకు సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నాడు, స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. అక్కడ బ్యాక్ సైడ్ వరకు మనకు వన్ ఫీట్ గెల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు హాల్. మనకు మొత్తం పెయింటింగ్ వర్క్ అనేది అయిపోయింది, జస్ట్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు కలర్స్ ఏంటంటే కస్టమర్ ఎవరైనా తీసుకుంటే వాళ్ళకి సెలెక్షన్ కానీ ఆపిరు. లైట్స్ మనకు ఫాల్ సీలింగ్ లైట్స్ మనకు ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. మనకి ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చిండు. ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్. మనకు కంప్లీట్గా హౌస్ మొత్తం ఇట్లా వైట్ గ్రనైట్, మొత్తం వైట్ మార్బల్స్ వస్తుంది కంప్లీట్గా హౌస్ మొత్తం. మనకి ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్, పూజ గది పక్కనే వచ్చింది మనకి ఇక్కడ. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. వంద గజాలండి. రేట్ వచ్చేసి మాత్రం sixty eight lakhs, small negotiable ఉంటుంది. మనకి నియర్ బై మేడిపల్లి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది కిచెన్ రూమ్. ఇది వచ్చేసి హాల్, ఇక్కడ నేను చూపిస్తాను. ఈ హాల్ అయితే స్పేసెస్గానే ఉంది మనకు. హాల్ అయినా బెడ్రూమ్ అయినా స్పేసెస్ అయినా ఉంది. వంద గజాలు ఎయిటీన్ ఫిఫ్టీ డైమెన్షన్లో, ఎయిటీన్ ఫిఫ్టీ డైమెన్షన్ కానీ అలా చూస్తే మాత్రం అలా ఎయిటీన్ ఫిఫ్టీ డైమెన్షన్ అనిపించదు మనకి. ఇది వచ్చేసి చిల్డ్రన్ రూమ్, మొత్తం వైట్ మనకు చూడండి ఇట్లా వైట్ మా మొత్తం మనకు వైట్ మార్బల్స్ అంతా కంప్లీట్ అయిపోయింది. మేడిపల్లి మనకు జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. వరంగల్ హైవే ఈ లొకేషన్ నుంచి మాత్రం వన్ పాయింట్ ఫైవ్ డిస్టెన్స్లో మనకు కమిషనరేట్ ఆఫీస్ జస్ట్ ఒక half kilometre distance. New commissionerate office almost construction అవుతుంది, వర్క్ అవుతుంది కమిషనరేట్ ఆఫీస్ అనేది. ఈ ఏరియా మొత్తం చాలా అంటే చాలా స్ట్రిక్ట్ అయిపోతుంది ఇక్కడ ఈ లొకేషన్లో. ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్ వచ్చేసి ఇండియన్ వచ్చింది. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్, ఇది వచ్చేసి ఇండియన్. ఇక్కడ మనకు హ్యాండ్ వాష్ వస్తుంది, ఇక్కడ ట్యాపింగ్ హ్యాండ్ వాష్ వస్తుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్.
ఇది వచ్చేసి మనకు master bedroom two B H K east face full L R S మనకు జీ ప్లస్ వన్ పర్మిషన్తో ఉంది. ఈ ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా పెద్దగా ఉంది. ఇది ఆల్మోస్ట్ అయితే ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఇచ్చిండు. ఈ లొకేషన్ నుంచి ఉప్పల్ మెట్రోకు మనకు జస్ట్ సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. మన ఘట్కేసర్ ఓఆర్ రోడ్ వచ్చేసి మాత్రం సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. పోచారం ఇన్ఫోసిస్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్ బాత్రూమ్, బాత్రూమ్ వచ్చేసి వెస్టర్న్ వస్తుంది. ఇది అటాచ్ బాత్రూమ్, మనకు బాత్రూంలో కూడా ఫాల్ సీలింగ్ ఉందండి. ఇది వచ్చేసి మనకు వెస్టర్న్ వస్తుంది. మనకి ఇక్కడ రూఫ్ ఉంది, ఎక్స్ట్రా సామాన్ ఉంటే ఇక్కడ వేసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్లోనే రూఫ్ ఉంది. మనకు జస్ట్ ఇప్పుడు లప్పం అనేది మొత్తం కంప్లీట్గా మొత్తం అయిపోయింది. ఓన్లీ కలర్స్ అనేది ఉంది. అది కస్టమర్ ఎవరైతే తీసుకుంటే వాళ్ళ చాయిస్ కింద కలర్స్ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెలెక్షన్ చేసుకుంటే బిల్డర్ ఆ కలెక్షన్ వేస్తారనమాట పెయింటింగ్ అనేది. ఇక్కడ మనకు స్కూల్స్ అయినా, మనకు హాస్పిటల్స్ అయినా, సినీ సినిమా థియేటర్స్ అయినా అన్నీ మనకు అందుబాటులోనే జస్ట్ టూ త్రీ కిలోమీటర్ tenth. ఈ లొకేషన్లో అయితే స్కూల్ బస్సెస్ వస్తాయి, ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నాయి, స్విగ్గీ, జొమాటో. మనకు పీర్జాదిగూడ మున్సిపాలిటీ వచ్చేసి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఈ లొకేషన్ నుంచి. ఉప్పల్కి వచ్చేసి మాత్రం ఫోర్ టు ఫైవ్ వస్తుంది. ఉప్పల్ మెట్రో వచ్చేసి సిక్స్ వస్తుంది. కంప్లీట్గా రెడీ అయిపోయింది హౌస్ మొత్తము. సిక్స్టీ ఎయిట్ ల్యాక్ చెప్తున్నాడు, స్మాల్ నెగోషియబుల్. ఓన్లీ మనకు పెయింటింగ్ వర్క్ అనేది ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు చూసే కన్స్ట్రక్షన్ అయితే అయ్యింది ఇది. చుట్టుపక్కల మాత్రం అన్ని సేల్ అయిపోయి ఫ్యామిలీసే ఉంటున్నారు. ఎందుకంటే మంచి ప్రైమ్ లొకేషన్లో జస్ట్ వరంగల్ హైవే ఎక్కడైతే మన బ్రిడ్జ్ ఇక్కడ స్టార్టింగ్ అవుతుందో ఆ స్టార్టింగ్ లొకేషన్ నుంచి ఈ హౌస్ వరకు వన్ వన్ పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువైతే డిస్టెన్స్ ఉండదు. మేడిపల్లి కూడా మనకు జస్ట్ వన్ పాయింట్ ఫైవ్. ఇక్కడ పీర్జాదిగూడ హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ వచ్చేసి మాత్రం హాఫ్ కిలోమీటర్ ఉంటుంది హౌస్ లొకేషన్ నుంచి. మనకైతే క్లియర్ టైటిల్. ఇక్కడ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ మనకి చుట్టుపక్కల అలాంటిది ఏం లేదు. మీరు హౌస్ చూడాలనుకుంటే నా నంబర్ ఉంటుంది, నా నంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓకే అండి, ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.